Hello friends, good morning. ఈరోజైతే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ ఇప్పుడే అయిపోయింది. కొంచెం ట్యాన్ రిమూవ్ అవుతున్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు కూడా ఏదన్నా ఫేస్ ప్యాక్ వేసుకొని అలాగే వ్యాక్స్ కూడా చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా బాగా ట్యాన్ అయిపోయాయండి. ఎందుకో ఇక్కడ ఫ్యాన్ లేకపోయినా ఉక్కరాదు. అదే ఊర్లో ఫ్యాన్లున్న ఫ్యాన్లు కాదు కదా, ఏసీలో ఉంటే కూడా చెమటొస్తదన్నమాట. ఎందుకో ఏమో. అంటే మొత్తం మన బాడీ టెంపరేచర్ అంతా ఇక్కడ దానికి అలవాటు పడిపోయి ఉంటదేమో. అలా ఎళ్ళి అలా వచ్చేస్తాం కాబట్టి, అక్కడ ఇంకా వాళ్ళందరూ బావుంటారు మళ్ళీ. అమ్మ గాని, తమ్ముళ్ళు గాని, పిన్నిలు గాని అందరూ. వాళ్ళకంతా చెమట పట్టదు. మాకే పడతది అలా. సో <laughs> రండి ఇంక వెళ్ళిపోదాం. మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేసుకుందాం. ఇంకా ఇంకా పిల్లలు లెగలేదు. అవి ఐరన్‌కి ఇవ్వాల్సిన బట్టలండి హరి గారికి. ఇంకా అసలు బ్యాగులు అవన్నీ కూడా ప్యాక్ చేయలేదు. చెయ్యాలి అవన్నీ ఈరోజు చేద్దాం. బ్యాగులు ప్యాక్ చేయడం కాదు. బ్యాగులన్నీ ఓపెన్ చేసి ఆ బట్టలన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలన్నమాట. ఎవరి ర్యాకుల్లో వాళ్ళకి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయటొచ్చాను. రాగానే కొంచెం అంటే మార్నింగ్ లేవగానే మొక్కలతో గడపడం బాగా ప్రశాంతంగా ఉంటదండి. రాగానే వీటికి వాటర్ పోస్తాను. బయటంతా చిమ్మేసి, కడిగేసి, ముగ్గు పెట్టి. ఈ పనులయిపోయాక అంటే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయిపోయాక ఈ రొటీన్ వర్క్ అనేది ఉంటదన్నమాట. సో, ఎంత టైం అయినా గానీ మార్నింగ్ లేవగానే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయిన తర్వాత ఇంక మళ్ళీ బయటెళ్తాను. <clears throat> Washing machine cover ఉంది గానీ దాన్ని వేయకుండా అలా వదిలేసి ఉంచాను. అందుకే ఎంత డస్ట్ ఉందంటే అంత డస్ట్ ఉన్నింది. సో, ఇదంతా కూడా క్లీన్ చేయాలి. వేరే చీపురు కట్ట తీసుకోవాలన్నమాట. ఇది కొంచెం పోయినట్టుంది. బయట నేను లేసే టయానికి అంటే లేస్తున్నా కానీ కావాలనే చిమ్మట్లేదు బయట. ఎందుకంటే చాలా చాలా మట్టొచ్చేస్తుంది పైనుంచి. అందుకోసం అని చెప్పేసి అందరు కడిగేశాక కడుక్కుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటది మైండ్ అని చెప్పి ఇంకా లేసినా కూడా 5:30కి బయటైతే వెళ్ళట్లేదన్నమాట. ఇంక ఇక్కడ లవ్లీకి లేసింది లవ్లీ. నేను లేసిన కొంతసేపటికే లేసేస్తది. ఇంకా నేను బ్రష్ చేసుకోమని చెప్పేసి ఇంకా దోస వేసిస్తున్నా అన్నమాట. ఏం దోస కావాలంటే బెల్లం దోస కావాలి మమ్మీ అని అంటుంది. ఈ మధ్య ఎక్కువ తింటుంది బెల్లం దోస. వేడి చేస్తదంటే కూడా వినట్లేదు. సర్లే తిన్ని మంచిదే కదా అని చెప్పేసి ఇంక చేస్తున్నాను. ఏం లేదండి, సింపుల్ ఇడ్లీ దోస బ్యాటర్ ఎలా అయితే మనం చేసుకుంటామో అలాంటి బ్యాటర్ మన ఇంట్లో ఉంటే గనక చిన్న బెల్లం ముక్క తీసుకొని ఇలా దంచేసుకొని దోస వేసి దాని మీద పైన వేసి ఆయిల్‌తో కాకుండా గీతో కాల్చుకుని తింటే చాలా చాలా బావుంటది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఇలా చేసేసుకొని తినేస్తానన్నమాట. బొబ్బట్లాగా చాలా బా అనిపిస్తది ఫీలింగయితే.
చూస్తేనే యమ్మీగుంది గదా! లవ్లీకి ఏసేసాను. తర్వాత నేను కూడా దోస వేసేసుకుందాం అని చెప్పి వేసుకుంటున్నా. లక్కీ అయితే ఇంకా లెగలేదు. లేసిన తర్వాత ఇంకా వాడికి మళ్ళీ బ్రేక్‌ఫాస్ట్ అనేది పెడతాను. లేపట్లేదు మేమే కావాలనే. ఎందుకంటే లేసినప్పటి నుంచి మళ్ళీ ఫోను చూస్తా కూర్చుంటాడు. ఇంక అందుకని నిద్రపోతన్నా ప్రశాంతంగా నిద్రపోతాడు. ఇంకొన్ని రోజులే కదా! మళ్ళీ స్కూల్ రొటీన్ ఎటు స్టార్ట్ అయితే మార్నింగ్ 5:30కి, 6కి లెగాలి కాబట్టి ఇంకిప్పుడు ప్రశాంతంగా పడుకోనీలే అని చెప్పి వదిలేస్తున్నాను. అలానే నైట్ ఎక్కువ సేపు మేలుకోవడం అట్లా ఏం లేదన్నమాట. కొంచెం ఎర్లీగానే పడుకోపెట్టేస్తున్నాను. ఇంకిక్కడ కూర్చొని నేను లవ్లీ దోస తింటున్నాం. ఈరోజైతే క్లైమేట్ కొంచెం వర్షం పడేలాగా అలా అనిపిస్తుంది. ఎండైతే రాలేదు. ఇంకా సరే అని చెప్పేసి నిన్న ఏసిన బట్టలు, నిన్న వచ్చింది ఎండ. ఆ బట్టలన్నీ తీద్దాం అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాను. టీవీ అన్నీ బంద్ చేసి. కానీ దోస తింటే నిద్ర ఫీలింగ్ వచ్చేస్తది. ఇంకా లెగలేదు లక్కీ. లవ్లీ ఏమో దోస తిన్నది నాతో పాటు చక్కగా స్నానం చేసింది. ఇంక ఇల్లు పనులు, ఈ క్లీనింగ్‌లు ఉంటాయి కదండీ! అవన్నీ చేసుకున్నాం. ఈ బట్టలు తీద్దాం కదా అని చెప్పి ఉయ్యాల్లో పెడితే ఫోను అటు ఇటు మూవ్ అయిపోతుంది. ట్రైప్యాడ్ ఎక్కడ పెట్టేస్తున్నానో కనపడలేదు. అందుకోసం అని చెప్పేసి దాన్ని వెతుకుతున్నాను. ఇంక సరే ఇలా అయ్యే పనిలా లేదని చెప్పి ఇంక నేనే ఫోను తీసుకొని ఇంకా సెల్ఫీ మోడ్‌లో తీసుకుంటూ ఇంకా బట్టలన్నీ తీసేసాననమాట. లేకపోతే వర్షం వచ్చిందనుకోండి జల్లుకి తడిచిపోతాయని చెప్పి. ఇంక తీసి పెట్టేసి కొంతసేపు రిలాక్స్‌గా పడుకుండిపోయానండి. దోస తింటే నిద్రొచ్చేస్తుందని చెప్పా కదా! ఫుల్ నిద్ర అనిపించింది. ఇంకిప్పుడు లక్కీ లేసి లేపాడనమాట. ఇంకిప్పుడే లేచాను. కానీ ఇంకా నిద్రొస్తుంది. నేను ఫోన్‌లో ఆవలింత చూసి ఎంతమందికి ఆవలింత వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు కూడా మళ్ళీ ఆవలింత రిపీట్ అయిందన్నమాట. ఎంత దూరంలో ఉన్నా ఎవరన్నా ఆవలిస్తుంటే చూస్తే మనకు వెంటనే వచ్చేస్తది గదా! సో, మీకు ఎంతమందికొచ్చింది నా ఆవలింత చూసనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఈ ఓటేసిన స్టెయిన్ అయితే ఇంకా పోలేదు. అది ఎప్పటికి పోతదో ఏమో గానీ. ఇంకా లేచాను. కొంసేపు తేరుకున్నాక ఇంకా లక్కీకి దోస వేసిద్దామని చెప్పేసి ఇంకా కిచెన్‌లోకి వెళ్ళిపోదాం రండి. అడిగా లక్కీని ఏం కావాలి నాన్న అంటే, దోసలోనేలెండి బెల్లం దోస లేకపోతే ఎగ్ దోస అని అడిగితే, ఏదో ఒక దోస ఎయి మమ్మీ అని చెప్పాడు. ఇంక సరే అని చెప్పేసి వాడికి ఫేవరెట్ ఎగ్ దోస, అందుకని ఎగ్ దోస ఏసి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంక నేను కిచెన్‌లోకొచ్చాను వంట చేద్దామని చెప్పి. ఆల్రెడీ రైస్ పెట్టేశాను. అండ్ చింతపండు నానబెట్టాను. అండ్ ఈరోజైతే హరిగారు మునక్కాయేసి ఎండు చేప వండవా అని చెప్పి ఫోను చేశాడన్నమాట. అందుకని చెప్పి అదే వండుదాం అని చెప్పేసి ఇంక చేప నానబెట్టేశాను. అండ్ ఇవేమో మా చెట్లో మునక్కాయలు ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో చూడండి. ఇంక ఇవన్నీ కూడా చాప్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకిప్పుడు కర్రీ చేయడం స్టార్ట్ చేస్తా అన్నమాట. దీంట్లో కొంచెం మామిడికాయ ఏసుకుంటే కూడా భలే ఉంటదండి. మునక్కాయ, ఎండు చేప, మామిడికాయ అబ్బా! కాంబినేషన్ భలే ఉంటది.
నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొంచెం వేసాను అందుకోసం అని చెప్పి. అంటే దాంట్లో లేదు అందుకోసం అని చెప్పి. ఇంక మళ్ళీ కొత్తది ఓపెన్ చేయడం ఎందుకులే అని ఇంకా దాంట్లో ఉన్న ఆయిలే ఏసా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పోపు దినుసులు వేశాను. ఈ పోపు దినుసులు ఈ ఆయిల్‌లో సరిపోవట్లేదు అందుకోసం అని చెప్పి కొంచెం వంచినట్టు వంచి వేశాను. అవి చిటపటలాడుతుండగా ఇంకా ఉల్లిపాయలు వేసేసి, ఇంకా టమాటాలు వేసేసి, ఇంకా కర్రీ అయితే చేసేస్తానండి. చింతపండు ఎక్కడ పెట్టానో అసలు గుర్తుకు రావట్లేదు. అందుకోసం అని చెప్పి మా ఫ్రెండ్‌ని అడిగి కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టా అన్నమాట. ఊరెళ్ళేటప్పుడు కొన్ని అంటే అన్నీ ఉన్నాయి, సరుకులున్నాయి. అవి ఎక్కడెక్కడ ఆర్గనైజ్ చేశాననేది గుర్తు రావట్లేదు. ఇంక ఇల్లంతా సర్దుకున్న తర్వాత అప్పుడు మెల్లగా వెతుక్కోవాలి. అప్పటి వరకు ఈ చింతపండయితే సరిపోతదిలెండి. ఎక్కువ పులుసు కూరలు నేను వండను కాబట్టి సరిపోతుందలా.
అది నాన్న బటన్ సరిపోతుంది బటన్.
సరిపోతుంది. నీకు సరిపోతుంది.
ఇదిగోండి హరిగారు వచ్చేసారు మొత్తానికి. వర్షం పడతా ఉంది. ఇప్పుడే లవ్లీ లక్కీ వర్షం పడుతుందని చెప్పి లేపారు. కరెక్ట్‌గా 4 అవుతుంది. అమ్మో! హరిగారు ఎలా వస్తారు అనుకున్నానో లేదో కనిపించారు. వచ్చేసారు. చూడండి వర్షం. ఇంకా హైదరాబాద్‌లో ఎలా ఉంటది తెలుసా? ఇప్పుడు మధ్యాహ్నం అంతా ఎండొస్తది. ఇప్పుడు వర్షం పడతది. సాయంత్రం మళ్ళీ చల్లగా గాలొస్తది. అలా ఉంటదింకా. అయ్యో! మళ్ళా పడిపోయినారా? రానా ఇటు రమ్మను.
ఇన్సెట్ చేసుకుని వెళ్తాను. ఇన్సెట్ పంపించాను. లేదా నాకు స్టాక్ పాయింట్.
ఆ? ఆ? హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి. ఈసారి మామిడికాయ మా ఇంట్లో హరిగారు పెడుతున్నారు. హలో, ఇది చూడండి, పడేయండి. ఇక్కడ పడే. మంచిగా ఉన్న కాయలనే కొట్టండి హరిగారు. ఇగోండి, ఈ ముగ్గురితో పాటు పిచ్చుక పిచ్చుక పిల్ల ఒకటి. వీళ్ళు పెడుతున్నారండి ఈసారి నాకు ఆవకాయ. ఆహా!
మూడుగా కొట్టు దాన్ని. అంతంత పెద్ద ముక్కలు కొడితే ఎట్టా?
ఇప్పుడే చిన్న కొట్టాలి, పెద్ద కొట్టు.
మూడు మూడు కొట్టు.
మమ్మీ ఇది.
ఏందిరా నీకు, నువ్వు చెప్పరా.
తీయాలి. ఆ!
డాడీ నువ్వు కొట్టేసావు.
అమ్మ నేను చూస్తే మమ్మీ.
అమ్మో! అలా కాదుండు, ఒకటి నేను చూపిస్తా.
మెల్లగా నాకు అప్పచెప్పి ఎలా కూర్చున్నాడు చూడండి. అరగారు ముక్కలు కొట్టేయమంటే అంటే వాటిని అంటే ఫస్ట్ టైం కదా! ఇంతవరకు ఎప్పుడు కొట్టి రాలేదు. అందులోను ఇవేంటంటే కొంచెం పండిపోయాయండి. మేమొచ్చే 2 రోజులు అయిపోతుంది కదా! ఇది నేను థర్స్‌డే పెడుతున్నాను అన్నమాట పికిలు. 3 రోజులు అయిపోయింది <chuckles> మండే వచ్చాం కాబట్టి. ఇంకా <chuckles> సో కొంచెం పండుగయ్యాయి. ఇంకా సర్లే పెట్టేయాలని చెప్పేసి ఈసారైతే మా చెల్లి పంపించిన మామిడికాయలతోటి పికిలైతే పెట్టేస్తున్నాను. మొత్తానికి కొట్టేసాము, కొంచెం ఆరబెట్టాం. ఇంకిప్పుడు వీటిని కలిపేసుకోవాలన్నమాట ఆవకాయి. సో, ముక్కలన్నీ కొట్టేసుకున్నాక కొంచెం తడి లేకుండా ఆరబెట్టేసుకొని పప్పు లోపల అది ఉంటది ఒక లేయర్ లాగా, దాన్ని రిమూవ్ చేసుకోవాలి. అది రిమూవ్ చేసేసి ఈ విధంగా కొంచెం డ్రై అయిన తర్వాత ఈ లోప నేను వెల్లుల్లి ఒలుచుకున్నాను. అలాగే సాల్టు, 3 మ్యాంగో మ్యాంగో పికిల్ అన్నమాట. సో, కారం అది. 3 మ్యాంగో వాళ్ళది. రెడ్ చిల్లీ పౌడరు అది. అలాగే సాల్ట్, విజయ పల్లి నూనె, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కూడా నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. అవును, మీరు ఆవకాయ పెట్టేశారా అండి? మేమైతే ఈసారి కొంచెం లేట్‌గా ఏం కాకుండా కొంచెం మధ్యరకంగా పెట్టేశాను అన్నమాట. చాలా వరకు పెట్టేసి ఉంటారులేండి ఈ పాటికి. లాస్ట్ టైం అయితే కొంచెం లేట్‌గా పెట్టాను ఆవకాయ. అప్పటినుంచి అంటే సమ్మర్ పెట్టినప్పటి నుంచి లవ్లీ అడుగుతూనే ఉంది, మమ్మీ ఆవకాయ ఎప్పుడు పెడతావు? ఆవకాయ ఎప్పుడు పెడతావు అని. ఊరికెళ్ళొచ్చాక పెడతానని చెప్పాను. అలాగే ఇంకా రాగానే పెట్టేద్దాం అనుకున్నా కానీ ఇంట్లో ఇల్లుని చూసేసరికి ఇంకా మనసు ఊరుకోలేదు. <chuckles> ఇల్లు కొంచెం సర్దేశాక తర్వాత పెడతానని చెప్పి ఇంక పెట్టలేదన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు వచ్చేసింది టైం, ఆవకాయ పెట్టే టైం పెట్టేస్తున్నాను. మీరు ఎన్ని రకాల ఆవకాయలు పెట్టారనేది చెప్పండి నాకు. మాగాయ, ఆవకాయ చాలా రకాలుంటాయి గదా! అల్లం వెల్లుల్లి పేస్ట్‌తో పెట్టేది అలా. నేనైతే మెంతి పిండితోటి పెట్టేస్తున్నాను. అండ్ పచ్చి నూనె అన్నమాట. దీన్ని 3 రోజులు బాగా మగ్గపెట్టేసి ఇంకా అప్పుడు తింటే చాలా చాలా టేస్టీగా భలే ఉంటదండి. మీరు ఎన్ని రకాల ఆవకాయలు పెట్టారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. వడియాలు పెడదాం అనుకున్నా కానీ ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా మంచి ఎండలొస్తే అప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడే ఉండుంటే గనక ఎప్పుడో పెట్టేసుకునేదాన్ని. ఈసారి సమ్మర్ అయితే వడియాలు ఇంకా పెట్టలేదు. పెట్టాలి. ఏ రకంగా వడియాలు పెడితే బావుంటది అండి? ఎప్పుడు రెగ్యులర్‌గా సగ్గుబియ్యం ఇలా కాకుండా ఈసారి టమాటా వడియాలు పెడదాం అనుకుంటున్నా. చూద్దాం పెడతానా లేదా అని. పెడితే గనక మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాలెండి.
కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు దాంట్లో కూడా కదా.
ఏదో సినిమా పని చేస్తున్నారంటే
మీకు పెడతావు
నీవైతే పడుకొని చూడాలా కానీ సినిమా చూడలేనికయ్యా.
లక్కీ లక్కీ రా.
నా ఏకాంబరం ఏముండదు లోపల. విష్ణు సార్, ఇది మర్డర్ సైట్. ఇక్కడ షూటింగ్లు మీటింగ్లు చేయడం ముడియాదు విష్ణు సార్. ఇందాక ఎలా సచ్చాడో తేలేంత వరకు మీ ప్లేస్ నేను చేస్తా ఉన్నా, పురిజిదా?
ఆవకాయ.
ఏకాంబరం, వాళ్ళకి సార్ కొంచెం ఆఫీస్ మాట్లాడు పోలీస్ సార్, మీరు సాటిస్ఫై అయిన తర్వాతే షూటింగ్ చేద్దాం.
దా దా హనీ
కానీ
పట్టు. బాగుందా?
ఏమయ్యా వాడు కాదు గట్టిగా పెట్టు.
కారం లేదా?
అది యాక్సిడెంట్ కానీ దానికి హిట్ కావడం దీనికి.
ఏం కారం కొంచెం.
మీరు అన్నది కరెక్ట్ సార్.
ఇందా.
నువ్వు ట్రై చేయి మేము కొంచెం.
దెయ్యాన్ని మేనేజ్ చేస్తాం, దెయ్యాన్ని ఎలా మేనేజ్ చేస్తాం?
వచ్చిన బయటికి. దా, ఆవకాయ ఆవకాయ ముద్దిందా? బాగుందా? దా లక్కీ. దా. ఇంకా
అమ్మా, మిమ్మల్ని చంపిన వాళ్ళందరినీ ఒక్క చోటుకి చేర్చండి.
దా.
తరువాత వారిని మీ దగ్గరికి చేరుతారు.
చేయబట్టి
ఏ కూడా
దెయ్యాలు వారు మిమ్మల్ని చంపారు. అదే దెయ్యాల చేతుల్లో వాళ్ళు చస్తారు.
పట్టు తిను. మూటి పట్టునాయి.
వాళ్ళు చచ్చాకే మీ అస్థికలు గంగలో కలిసిపోతాయి. నా నుంచి వాళ్ళని ఎవ్వరూ కాపాడలేరు.
అదిరిపోయింది కదా? బాగుందా? కారం ఉంది. టీ పెడతా నీకు, నేను తినిపిస్తా, టీ నోట్లో పెడతా. రా.
నిన్ను ఎలా వదిలించుకోవాలో.
తిను.
ఉందా? అబ్బా ఉంది. బాగుందా? అయిపోయింది. బయట మంచిగా కట్టుకొచ్చుకో, తమ్ముడు తీసుకో. ఐడి కార్డు నీ మెడలో పోమ్మా.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి vlog చూసారు కదా! సో, <laughs> ఇలా పెట్టుకున్నాం ఈసారి ఆవకాయ అయితే. Vlog నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you. Bye bye.